అందరికీ నమస్తే అండి, Latha Realtyకి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి హయ్యర్ స్టడీస్ పీజీ, డిగ్రీ అట్లా చదువుతున్న దివ్యాంగులకు స్వయం ఉపాధి, పది మందికి వాళ్ళు బతుకుతూ ఇంకొక నలుగురికైనా స్వయం ఉపాధి చూపిస్తున్న వాళ్ళకి, మన దివ్యాంగులకు ఫ్రీగా మన ప్రభుత్వం వాళ్ళు మోటార్ సైకిళ్ళు ఇస్తున్నారండి. రెట్రోఫిట్టెడ్ మోటార్ సైకిల్స్. ఓకేనా ఫ్రెండ్స్? డెబ్బై శాతం వైకల్యం, సదరం సర్టిఫికెట్లో వైకల్యం ఉండాలి. డెబ్బై శాతం వైకల్యం సర్టిఫికెట్ ఉండి, చదువుకున్న సర్టిఫికెట్ ఉండి, ఏ కాలేజీలో చదువుతున్నారో, ఎక్కడ హయ్యర్ స్టడీస్ చేస్తున్నారో అవన్నీ చూసుకొని, క్యాస్టు, ఇన్కము, సదరము, ఆధారు అవన్నీ చూసుకొని పెట్టుకోండి. అతి త్వరలో ఫ్రీ మోటార్ సైకిల్స్ వస్తున్నాయి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా మోటార్ సైకిల్ ఇస్తారు. ఓకేనా?